పిల్లలైనా పెద్దలైనా ఏదో రకంగా nuts తినడం అలవాటు చేసుకోవాలండి. డైరెక్ట్గా nuts తినడం అందరూ ఇష్టపడరు కాబట్టి ఇలా స్వీట్స్లో వేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. నేతిలో దోరగా వేయించిన నట్స్ని తీసి పక్కన పెట్టుకోవాలి. చిన్నప్పుడు క్యారెట్ని ఇలా తురమడానికి భలే సరదాగా ఉండేదండి. ఇప్పుడు అదే నెయ్యిలో క్యారెట్ తురుము వేసి ఒక్క 5 నిమిషాలు వేయించుకొని పాలు పోసుకోవాలి. నేను పాలతో పాటుగా పాలమీగడ కూడా వేస్తున్నాను. పాలమీగడ వేస్తే కోవాలాగా చాలా బాగుంటుందండి. ఇందులోనే కొద్దిగా కుంకుమ పువ్వు, కొన్ని గులాబీ రేకులు, మీ రుచికి తగ్గట్టుగా పంచదార వేసి ఒకసారి అంతా బాగా కలిసేలాగా కలుపుకొని చిన్న మంట మీద ఉడికించుకోవాలి. మంచి సువాసన కోసం యాలకులు, జాపత్రిని మెత్తని పొడిలా చేసి వేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ 15 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత క్యారెట్ హల్వా ఇలా దగ్గర పడుతుంది. అప్పుడు వేయించి పెట్టుకున్న nuts అన్నీ వేసి ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేస్తే healthy tasty carrot halwa ready అయిపోతుందండి.